దేవుడు ఆలకించాడమ్మా?
హల్లెలూయా.
ఎన్నిసార్లు నీకు స్వస్థతనిచ్చారమ్మా?
హల్లెలూయా.
ఎన్నిసార్లు నువ్వు ప్రార్థించినప్పుడు ప్రార్థించిందల్లా దేవుడు చేశాడో, ఈ సంవత్సరంలో నీ నీవు చేసిన ప్రార్థనలకు ఎన్ని జవాబులు వచ్చినాయో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి.
స్తోత్రం.
మన దేవుడు ప్రార్థన ఆలకించువాడు.
హల్లెలూయా. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎన్ని ప్రార్థనలు ఆలకించి ఈ సంవత్సరం మనకి దేవుడు ఎన్నో అపాయాల నుండి రక్షించాడు. ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు. అయితే మనం ఎలా ఉండాలి? ప్రార్థించు వారిగా ఉండాలి. మరి ప్రార్థించే వారిగా ఉంటున్నారా?
హల్లెలూయా.
దేవుని కోసం ఎదురు చూస్తున్నారా? దేవదాసయ్య గారు ఎక్కడ మోకాళ్ళు వేస్తే అక్కడ గుంటలు పడిపోయేవంట. అంటే అర్థం ఏంటి?
హల్లెలూయా.
ఆయన అన్ని గంటలు గంటలు మోకాళ్ళ మీద ఉండేవారు కాబట్టి ఒక మనిషితో మరొక మనిషి మాట్లాడినట్లు దేవదాసయ్య గారితో దేవుడు మాట్లాడేవారు.
ఆమేన్. హల్లెలూయా.
అటువంటి అనుభవంలోకి మనం వెళ్ళాలంటే మనకు కావాల్సిందేంటి?
ప్రార్థన.
ప్రార్థన. మరి ఎన్ని గంటలు ప్రార్థన చేస్తున్నాం?
హల్లెలూయా.
ఊరికనే దేవుని సన్నిధి దొరుకుతుందా? ఊరికనే మనకి పరలోకం దొరుకుతుందా? ప్రార్థన చేయకుండా, దేవుని విశ్వాస జీవితం జీవించకుండా, ఆయన యందు భయభక్తులు లేకుండా నేను పరలోకం వెళ్ళిపోతానంటే కుదరదు. పరలోకం కాదు కదా, నువ్వు మరి ఊరు బస్ స్టాండ్ కూడా దాటవు. ఎందుకంటే నీలో భక్తి జీవితం లేదు, ప్రార్థనా జీవితం లేదు. చూడండి, మోషే చేత్తో కొట్టినప్పుడు ఆ ఎర్ర సముద్రం రెండు పాయలుగా అయిందంటే అర్థం ఏంటో తెలుసా? మోషే గొప్ప ప్రార్థనా పరుడు. మామూలు ప్రార్థన కాదు, ఉపవాస ప్రార్థన. నలభై రోజులు సినాయి పర్వతం మీద మోకాళ్ళ మీద ప్రార్థించిన రోజులు కూడా ఉన్నాయి.
స్తోత్రం. హల్లెలూయా.
మరి సినాయి కొండ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? అది ఒక భయంకరమైన వేడి గల ప్రదేశం. అది భయంకరమైన, అది ఉష్ణోగ్రత ఎక్కువ ఉన్న ప్రదేశం. అలాంటి ప్రదేశంలో మోషే మోకాళ్ళ మీద నలభై రోజులు ప్రార్థనలో ఉండిపోయారు. ఉందా నీకు అలాంటి ప్రార్థన జీవితం ఉందా? అలాంటి విశ్వాస జీవితం ఉందా? మన దేవుడు ప్రార్థన ఆలకించువాడు. కొన్ని సం కొన్ని పరిస్థితుల్లో నువ్వు ప్రార్థన చేయవు, దేవుని అడగవు, మోకాళ్ళు వేయవు, కానీ నీ జీవితంలో కార్యాలు జరిగిపోవాలి.
హల్లెలూయా.
ఎలా జరుగుతాయండి? లోకంలో ఒక సామెత ఉంది, మరి అన్నం పెట్టమని అడగపోతే అమ్మ కూడా అన్నం పెట్టదంట.
అన్నం పెట్టు.
మరి యేసయ్యకి నీ సమస్యలు చెప్పకుండా, నీ అవసరతలు చెప్పకుండా, నీ జీవితం ఏంటో చెప్పకుండా, ఆయనే నా నాకు ఆయనకు అన్నీ తెలుసు, నా కోసం నన్ను పుట్టించింది ఆయనే. తెలివితేటలుగా మాట్లాడతారు కొంతమంది. నన్ను పుట్టించిన దేవుడికి నా సమస్యలు తెలియవా? నన్ను నన్ను చూస్తున్నాడు కదా ఆయన, నా బాధ.